సిలువలో ప్రవచనాల నెరవేర్పు కనబడుతుంది. ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేను వచనం మొదలుకొని ఓ ప్రవక్తలందరూ ప్రవచిస్తూనే ఉన్నారు. ఇదిగో బలి పశువు వస్తాడు, ఇదిగో మన నిమిత్తము యాగమయ్యే యజ్ఞమయ్యే ఒక ఆయన వస్తాడు. యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయంలో ఉంటుంది. అనేక గ్రంథాలన్నీ ఘోషిస్తున్నాయి, ఇదిగో మెస్సీయ వస్తాడు, క్రీస్తు వస్తాడు, క్రీస్తు వస్తాడు, మానవ జాతి కోసం యజ్ఞమవుతాడు, యాగమవుతాడు అని బైబిల్ అంతటా ప్రవచనాలే. Not only in the Bible, బైబిల్లో మాత్రం కాదు, ప్రపంచంలో అనేక గ్రంథాలు చదివితే, ప్రపంచంలో అనేక మతాలు చదివితే ఆ మత గ్రంథాలలో రాయబడి ఉంటది, దేవుడికి మనకు మధ్యలో యజ్ఞము జరగాలి, దేవుడికి మానవానికి మధ్యలో బలి జరగాలి అని ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు నమ్మాయి. బలి జరగకపోతే దేవుడికి మానవ జాతికి మధ్యలో సమాధానము రాదు అని అన్ని మతాలు నమ్మే. కావాలంటే మీరు గమనించండి, ఎక్కడైనా దేవుడి యొద్దకు వెళ్ళినప్పుడు పోతులను బలులిస్తారు, మేకలను బలులిస్తారు, కోళ్లను బలులిస్తారు. ఎందుకు ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారు అని అంటే there is a concept. ఒక కాన్సెప్ట్ ఉంది. దేవుడిని చేరుకోవాలంటే దేవుడికి మనకు మధ్యలో రక్తం చిందించబడాలి. అందుకే పౌలు అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక, ఓ రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలుగదని సామాన్యముగా చెప్పవచ్చు అన్నాడు. అంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మీరు వెళ్ళండి, మీరు ప్రపంచంలో అమెరికా వాళ్ళ మతం కోసం చదవండి, లేకపోతే ఈజిప్షియన్స్ నాగరికతను చదవండి, లేకపోతే అరబ్బుల యొక్క నాగరికతను చదవండి, లేకపోతే ఆస్ట్రేలియన్స్ యొక్క సివిలైజేషన్ చదవండి. ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా, అలాగే నా భారతదేశంలోనైనా ప్రాచీన దినాలకు వెళ్ళిపోతే అందరూ ఏం నమ్మారో తెలుసా? బలి జరగాలి, యజ్ఞము జరగాలి, యాగము జరగాలి, యాగము జరిగితేనే దేవుడికి మానవాళికి సమాధానం వస్తుంది అని అందరూ అదే నమ్మారు. అయితే ఆ రక్త ప్రోక్షణ, ఆ యజ్ఞమును జరిగించడానికి భూమి మీదకి వచ్చిన ఏకైక దేవుని అవతారము కేవలం నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. యేసు కాదు యజ్ఞ పశువు వేరేవాడు ఉన్నాడు, చూపించండి. యేసు తప్ప వేరేవాడు యజ్ఞ పశువు కాడు. సిలువలో ఏం జరిగిందంటే ఈ మహర్షులు, ఈ ప్రవక్తలు, ఈ దీర్ఘదర్శులు, ఈ నీతిమంతులందరూ ప్రవచించిన ఆ ప్రవచనాలన్నీ యేసులోనే నెరవేరాయి.